యనమల రామకృష్ణుడు యనమల దివ్య కృషితో కోస్టల్ కారిడార్ అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని తెలుగుదేశం పార్టీ నాయకులు కుసు సత్యనారాయణ తెలిపారు గత ప్రభుత్వంలో కోస్టల్ ఏరియాలో అభివృద్ధి కుంటుపడుతుందన్నారు కుంటుపడిందన్నారు యనమల రామకృష్ణుడు యనమల దివ్య కృషితో కోస్టల్ ఏరియాకు ఎయిర్ స్ట్రీమ్ రావడం గర్వించదగ్గ విషయం అన్నారు కోస్టల్ ఏరియాలో ఎయిర్ స్ట్రిప్ రావడం ద్వారా తుని నియోజకవర్గం అభివృద్ధికి కేంద్రంగా మారుతుందని తెలుగుదేశం పార్టీ నాయకులు కోసవచ్చ సత్యనారాయణ తెలిపారు గత ప్రభుత్వంలో అభివృద్ధి కుంటూ పడిందని వివరించారు తమ పార్టీ శాసనసభ పక్ష నేత యనమల రామకృష్ణుడు ఎమ్మెల్యే యనమల దివ్యల కృషి ఫలితంగా ఎస్ఈ జెడ్ ప్రాంతం అంతా అభివృద్ధి పథంలో దూసుకుపోతుందన్నారు ఎయిర్ స్ట్రీమ్ ద్వారా రవాణా సౌకర్యాలు మెరుగుపరచడమే కాకుండా యువతకు ఉపాధి కూడా లభిస్తుందని ఆనందాన్ని వ్యక్తం చేశారు ఆ ప్రకారంగా మరి యనమల రామకృష్ణ గారు మరియు వారి తను అయినటువంటి మా శాసన సభ్యులైనటువంటి శ్రీమతి ఎమ్మెల్యి గారు ముందడుగు వేస్తున్నారు దాంట్లో భాగంగానే ఎయిర్ షిఫ్ట్ అంటారు మనం గతంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలోనే కూడా తీర ప్రాంతం కోస్టల్ కారిడారు ఎన్ని అభివృద్ధి చెందని చెప్పి ఎంతో ఆశించాము కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం వల్ల ఏముందంటే కార్యక్రమాలన్నీ కూడా పెద్ద ముందుకు వెళ్ళలేదు కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మరి ముఖ్యంగా చంద్రబాబు గారి నాయకత్వంలో మరి ముఖ్యంగా ఎనమల్ రామకృష్ణ గారు తుని వర్గానే అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెయ్యాలనే కంకణం కట్టుకొని దాంతో భాగంగానే ఈ ఎయిర్ స్ట్రిప్ అనేది తీసుకురావడం వల్ల ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ తీర ప్రాంతం అంతా ముఖ్యంగా సజ్జన్ కావచ్చు లేకపోతే దివ్యస్ కావచ్చు అరవింద ఫార్మా కావచ్చు ఇవన్నీ కంపెనీల వల్ల ఎంతో అభివృద్ధి ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపార అభివృద్ధి కావచ్చు అలాగే ఉపాధి అవకాశాలు కావచ్చు ఎన్నో జరుగుతున్నాయి ముఖ్యంగా చెప్పాలంటే ఇంత పెద్ద పెద్ద కంపెనీల్లో కొన్ని వేల మంది ఉపాధి అవకాశాలు వస్తున్నాయి అలాగే వీళ్ళు ఉత్పత్తి చేసినటువంటి ఈ యొక్క బల్క్ డ్రగ్స్ ఏమైనా ఎగుమతి చేయడానికి అలాగే రవాణా సదుపాయం పెరగడానికి ముఖ్యంగా కార్గో సర్వీస్ ద్వారా ఇవన్నీ ఎగుమతి అయ్యే అవకాశాలు పెరుగుతాయి భవిష్యత్తులో కూడా ఈ ఎయిర్ స్ట్రిప్ ఏదో ఉన్నదో రన్వేలు పడ్డం వల్ల మరి ప్రయాణికులు కూడా ఉపయోగపడేలాగా ఎయిర్పోర్ట్ అవకాశాలు కూడా ముందు ముందు వచ్చే అవకాశాలు ఇటు తునికి తుణించి మన ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే విశాఖపట్నం వంద కిలోమీటర్ల రాయమండ్రి వెళ్ళాలంటే వంద కిలోమీటర్లు ముఖ్యంగా ఈ తొండంగ మండలం అనుకుని ఇచ్చి మీరు కాకినాడ కానీ పెద్దాపురం కానీ సాగుకోట కానీ అలాగే తుని కానీ పీఠాపురం ఎన్నో ముఖ్యమైన నగరాలు ఉన్నాయి ఈ ఎన్ని ఇంతమంది ప్రజలకు ఇన్ని వేల మంది ప్రజలకు కూడా ఈ అన్ని రకాలుగా కూడా ఈ సరతముకు ముఖాభివృద్ధి వాళ్ళు కూడా ఇదంతా ఒక భాగం ఉందని చెప్పి ఆశిస్తూ ఇటువంటి మంచి మరి చెప్పిందే కాదు ఆచరణలో చూపించినటువంటి నాయకురాయ్యులు అటువంటి మరి దివ్యమ్మ గారికి రామకృష్ణ గారికి కూడా కృతజ్ఞ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు